ఇది వచ్చేసి పొట్లం బిర్యానీ అనమాట. రీసెంట్గా స్టార్ట్ చేసారు, మల్లాపూర్ దగ్గర ఉందన్నమాట. ఇది వచ్చేసి సింగిల్ సింగిల్ టూ పీసెస్ వస్తాయి, లెగ్ పీసెస్ మన టూ పీసెస్ వస్తాయి. ఇది వచ్చేసి స్పెషల్ అనమాట. స్పెషల్ వచ్చేసి మంచిగా పీసు ఫ్రై పీసు ఉంటుంది అనమాట. బట్ పీస్ మాత్రం సూపర్ ఉడికింది, ఒకసారి చూడండి. అన్నీ బాగా అంటే బాగా ఉడికింది. బిర్యానీ విషయంకి వస్తే మాత్రం సూపర్ టేస్ట్ ఉంది. ఒకసారి నేను మళ్ళీ ఒకసారి తిని చూపిస్తాను నేను ఒకసారి. ఇది ఒక పర్సన్కి అయితే బరాబర్ సెట్ అయిపోతుంది. మనం ఒకసారి టేస్ట్ అయితే చూపిస్తే చూడండి ఒకసారి తింటున్నా. నైస్, బాగుంది. లెగ్ పీస్ ఉంటాయి చూడండి ఒకసారి. మ్మ్. మ్మ్. బిర్యానీ టేస్ట్ అయితే సూపర్ ఉంది. మంచి మసాలా, డబుల్ మసాలా వేసారు. ఒక పర్సన్కి అయితే బరాబర్ తినొచ్చు అనమాట. ఇది మంచిగా కలుపుకొని మసాలా మసాలా తీసుకొని మ్మ్. అలా బిర్యానీ ముక్క తీసుకొని తింటుంటే బాగుంది. పీసెస్ ఇట్లా ఒకసారి చూడండి, ఇక ఎంత మెత్తగా ఉడికింది చూడండి ఒకసారి. చాలా అంటే చాలా మెత్తగా. ఇది చూడండి ఒకసారి, ఇంకా లెగ్ పీస్ వచ్చేసి ఎంత సింపుల్గా వెళ్ళిపోతుంది, బాగుంది. ఇంకా పీసెస్ చూడండి, చాలా అంటే చాలా మెత్తగా మంచిగా ఉడికింది. ఇక కొన్ని బయట బయట పెద్ద పెద్ద రెస్టారెంట్లో ఇట్లా బిర్యానీ చక్కగా చేయడానికి రాదనమాట. లైక్ ఎట్లా అంటే ఆ ముక్క ఇట్లా చక్కగా ఉడకకుండా ఉంటుంది. బట్ దీంట్లో అయితే బాగుంది. రీసెంట్గా ఓపెన్ చేసారు. బట్ టేస్ట్ విషయానికి వస్తే మాత్రం ఎక్సలెంట్ టేస్ట్ బాగుంది. ప్యాకింగ్ వచ్చేసి ప్యూర్ న్యాచురల్ అనమాట, మనకు ప్లాస్టిక్ దాంట్లో యూజ్ చేసుకోకుండా. సో ఇది ఆకు పెట్టి ఉందన్నమాట, బట్ బాగుంది ఇది. బిర్యానీ అయితే మొత్తం ఖతం చేసేస్తున్నాను అనమాట. సో మనకి అంచుకు వచ్చేసి కొంచెం గ్రేవీ ఇచ్చిర్రు, ఆ గ్రేవీ ఇట్లా ఒకసారి వేసుకుందాం.
క్యారెట్లు తెచ్చుకున్నా, గ్రేవీ రా ఇద్దరం ఒకటే దాంట్లో తింటున్నాం, మా తమ్ముడు గారు నేను. సో ఒకసారి మంచి మీదకి వెళ్ళి గ్రేవీ వేసిన అనమాట. ఒకసారి చూడండి,
This is my
మంచిగా ఎట్లా అంటే ఇది ఆకులో ఆకు కదా, సో తిన్నీకి ఇట్లా మంచిగా ఉంది, జ్యూసీ జ్యూసీ లెక్క. అట్లా ఒక క్యారెట్ ముక్క చికెన్ తీసుకొని బాగుంది అసలు. గ్రేవీ ఎట్లుందా సాయి?
గ్రేవీ బాగానే ఉంది. అంటే మరీ అంత కారమే లేదు, మరీ సప్పగా లేదు, మీడియంలో సూపర్ ఉంది.
మేము ఇద్దరం తినే కారణం ఏంటంటే ఒకసారి టేస్ట్ చేస్తే ఇద్దరం అంటే ఒక్కరికి నచ్చొచ్చు, ఇంకొకరికి నచ్చకపోవచ్చు కదా.
అండ్ క్వాంటిటీ ఎక్కువ ఉంది, ఒక్కటి తినలేకపోతుంది. క్వాంటిటీ నా డోలు ఉంది, ఒక్కటి తినాలంటే దమ్దమ్ అవుతుంది.
ఈజీ ఇద్దరు అంటే నైట్ ఎంతైనా కొంచెం లిమిట్ తినాలి కదా, సో ఇద్దరు తినొచ్చు మంచిగా ఈజీగా. వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇద్దరు తినొచ్చు ఈజీగా. కానీ బాగుంది టేస్ట్ విషయానికి ఇట్లా సూపర్ ఉందన్నమాట టేస్ట్. స్పెషల్ ఏంటంటే ఈ ఆకు, ఈ ఆకే మెయిన్ స్పెషల్ అనమాట.
Next taste.
Taste బాగుంటుంది. ఈ ఇట్లాంటివి మనము ఈ పేపర్ ప్లేట్లో తిని క్యాన్సర్ వస్తాయని చెప్పేసి అనుకున్నా, ఇట్లాంటి ఆకులలో తిని కొంచెం బెటర్ కదా. రైతా ఇటు ఉంది, రైతా వేరా రైతా ఇటు ఉంది లాస్ట్ మంచిగా ఇట్లా పెరుగుతో తింటే పండుకున్నాం అనుకో, ఈ అమ్మ సుఖంగా నిద్రపోవచ్చు అసలుకి. ఇట్లా క్యారెట్ తీసుకొని ఇట్లా ముక్క తీసుకొని రెండు తీసుకొని పెట్టుకొని తింటే నిజంగా చెప్తున్నా వన్ ఫిఫ్టీ రూపీస్కి ఎంతగానో ఇచ్చిందంటే గ్రేట్ అసలుకి. ఒక్కొక్క కొన్ని కొన్ని హోటళ్ళల్లో నూట యాభై రూపాయలు పెడితే వస్తుంది అసలుకి, ఇంతగానం అయితే రాదు నాకు తెలిసి అయితే. ఫైవ్ స్టార్ హోటల్కి ఫుడ్ టేస్ట్ అంత వస్తుందన్నమాట. మేము గోల్డెన్ రిసార్టు అలా కొన్ని హోటల్స్ తిరిగినాం. సో దానిలో ఫుడ్ ఎట్లుంటుంది అంటే కొంచెం కొంచెం ఉంటుంది, కొంచెం అంటే కొంచెం ఉంటుంది, ఇంత ఉంటుంది, ఇంత ఉంది. మన రైతా ఎంత పోసుకుంటే అంత ఉంటుంది. కరెక్ట్ తింటే సరిపోదు అసలుకి. దాంట్లో టేస్ట్ ఎట్లుందో దీంట్లో అట్లుందనమాట.
ఫుడ్ క్వాలిటీ కానీ సూపర్ మెయింటైన్ చేస్తారు. నేను పర్సనల్గా ఏదైతే చూసిన లోపల గీ ఇట్లా న్యాచురల్ మొత్తం వాళ్ళదే అనమాట. ఎటువంటి కెమికల్స్ లేకుండా అన్నీ న్యాచురల్గా వాడతారు. వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే చేస్తుంది. అన్న పేరు వచ్చేసి శ్రావణ్ రెడ్డి. వాళ్ళ అన్న వాళ్ళు ఈ అన్న ఇద్దరు కలిసి చేస్తున్నారు అనమాట. ఇది స్టార్ట్ చేసారు. But just only three weeks అవుతుంది స్టార్ట్ చేసి. బట్ చాలా బాగా రెస్పాన్స్ అయితే బాగుంది. టేస్ట్ విషయం ఇట్లా బాగుందని చెప్పేసి చాలామంది రివ్యూ ఇచ్చారు. ఫుల్ వీడియోస్లో నేను పెడతాను నేను డీటెయిల్స్. వీళ్ళ దగ్గర ఏమేమి దొరుకుతున్నాయి అనేది ఇట్లా నేను డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పుడో చిన్నప్పుడు దావతులు ఉన్నప్పుడు ఇట్లా ఆకులు వేసుకొని మంచిగా అన్నం వేసుకొని మటన్ వేసుకొని తింటుండే అప్పుడు ఫీలు నాకు ఇప్పుడు దీంట్లో ఇది అంటే ఈ ఫుడ్ ఈ ఆకులు తింటుంటే ఆ ఫీల్ కలిగిందనమాట నాకు. కాన్సెప్ట్ అయితే నిజంగా క్రాక్ ఉంది. ప్లాస్టిక్ వాడకుండా అంతా న్యాచురల్గా వాడతారు. బాగా అనిపించింది. చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు అన్నవాళ్ళు. ఇట్లా ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా స్మూత్గా ఉందన్నమాట ఫుడ్. ఇట్లా టేస్ట్ విషయం ఇట్లా బాగుంది, నిజంగా బాగుంది. మీకు ఒకవేళ ఆర్డర్ కావాలన్నా డిస్క్రిప్షన్లో నీకు నెంబర్ పెడతా, డైరెక్ట్ కాల్ చేయొచ్చు. ఎగ్జాక్ట్ లొకేషన్ గిట్ట నేను పిన్ చేస్తాను నేను. బట్ టేస్ట్ మాత్రం నిజంగా చెప్తున్నా సూపర్ అంటే సూపర్ ఉంది. అయితే డైరెక్ట్ అయితే ట్రై చేయండి పొట్లం బిర్యానీ, మర్చిపోకండి. Like and share, subscribe Billa travel food.